Hi, welcome back to my channel. Already మీకు thumbnailలో అక్కడ పైన తెలుస్తూనే ఉంది కదా. అవునండి, మనకి periods టైంలో కానీ లేదు అప్పుడప్పుడు స్వీట్ తినాలి, అప్పటికప్పుడు తినాలి అని అనిపిస్తుంది. ఏదన్నా తిన్నామంటే స్వీట్కి సంబంధించింది ఆ ఉన్న craving అయితే పోతుంది. అదేదో హెల్తీగా తింటే బాగుంటుంది కదా. ఇంట్లో మనకి ఓ 2 bread పీసులు, ఒక చిన్న అరటిపండు, ఒక చాక్లెటు, 6 nutella ఉన్నా కానీ నడిచిపోయిద్దండి. ఇక్కడ నేను ఇంతకుముందు చాక్లెట్తో చేసా, ఇప్పుడైతే న్యూటెల్లాతో చేస్తున్నా. మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నేను ఇక్కడైతే nutella రాస్తున్నాను. bread స్లైస్ని మనం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇది nutella ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుంది మా అమ్మాయి, తీసేటప్పుడు కొంచెం ఇట్లా అయింది. మనకి ఇట్లా ఉన్న న్యూటెల్లాని మనం ఈజీగా స్ప్రెడ్ చేసుకోవాలి అంటే కొంచెం పాలు చుక్క కానీ, లేదా కొంచెం నెయ్యి కానీ, లేదా స్పూన్ వేడి చేసి కానీ స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అయిపోయింది. ఇది ఒక చిన్న టిప్పు. ఇక ఇప్పుడు అలా స్ప్రెడ్ చేసిన bread స్లైస్ల మీద ఒక చిన్న అరటిపండు. ఈ చిన్న అరటిపళ్ళు అయితే చాలా స్వీట్గా ఉంటాయండి. మీకు ఎవరికైనా అరటిపళ్ళు తినాలనిపించినప్పుడు ఇది తినండి. పెద్ద అరటిపళ్ళు తినేదానికంటే ఇది ఒకటి తిన్నామంటే మనకి ఇంకా ఆ స్వీట్ craving కూడా పోతుంది. దీన్ని మనం స్లైస్ లాగా ఒక్కొక్కటి చిన్న చిన్న సన్నగా కట్ చేసుకొని కొంచెం స్మాష్ చేసినట్టు చేసి దాని మీద ఇంకో bread స్లైస్ని టర్న్ చేసేసి దాన్ని మళ్ళీ ఒక సైడు ఒక 5 సెకండ్స్, సెకండ్ సైడు 5 సెకండ్స్ చేస్తే మనం హీట్ చేసాము అని అంటే హ్యాపీగా అది మళ్ళీ కొంచెం అంటే ఆ లోపల ఉన్న nutella కానీ చాక్లెట్ కానీ కొంచెం మెల్ట్ అవుతుంది. అప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుందండి నిజంగా. ఇదైతే నా ఓను, నేను ఎక్కడా కాపీ కొట్టింది కాదు. మేబీ ఇంకెవరన్నా చేస్తున్నారేమో కూడా నాకు తెలియదు, నేనైతే ఇది నేను చూడలేదు. సో ఇది నా ఓన్ అని నేను చెప్పుకుంటాను. ఇంకా ఏంటి అంటే ఇది నేను మా అమ్మాయి periods టైం నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పటికప్పుడు నేను చేసి ఇచ్చే స్పెషల్ అనమాట. periods అనే కాదు, నేను అంత మా అమ్మాయి చిన్నప్పుడు కూడా నేను ఇది చేసి ఇచ్చేదాన్ని. ఎందుకంటే తను అరటిపండు తినేది కాదు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా చేసి పెట్టించేదాన్ని. అది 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 అలవాటు అయిపోయింది. తనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇదే అడిగిద్ది, అమ్మాయి చేసి పెట్టవా అని అడిగిద్ది, లేదా అరటిపళ్ళు ఉన్నా కానీ అడిగిద్ది అనమాట. ఈవెన్ అరటిపండు తినని పిల్లలకు కూడా ఇది మనం ఇలా చేయొచ్చు. అండ్ చిన్న కిడ్స్ ఉన్నప్పుడు కూడా మనం ఇలా చేయొచ్చు అనమాట. 5 ఇయర్స్ 10 ఇయర్స్ ఉన్న పిల్లలు, కొంతమందికి మంచి snacks అప్పటికప్పుడు చేయాలి అన్నా కానీ ఇది చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇలాంటి ఈజీ snacks కావాలి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియజేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగానా?
సూపర్ ఉంది. చిన్న కొరకు ఎక్కువ కాదు. దిష్టి.
దిష్టియా? అబ్బో.